ఎవ్రీ 3 ఇయర్స్ లో 50 పేజీలు ఉంటే.
మనం పట్టణాలకి పట్టణ ఇండియన్ బిల్డింగ్ ఇండస్ట్రీ కూడా మన వైజాగ్లో కూడా multi storied buildings, gated community buildings బాగా వస్తున్నాయి. వీటన్నిటికీ ఈ ప్లంబింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో water supply to all the person and citizens of Visakhapatnam and drainage system, ఈ రెండు సక్రమంగా ఉంటే అన్నీ బాగుంటాయి, అన్నీ ఆరోగ్యకరంగా ఉంటాయి. స్వచ్ఛ భారత్ మోడీ గారు చెప్పిన విధంగా మన ప్లంబింగ్ సిస్టమ్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. దానికి ఇప్పటి వరకు అంత దృష్టి పెట్టలేదు. దేశవ్యాప్తంగా కూడా దానికి ఇంపార్టెన్స్ అంత ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మన బహుళ అంతస్తుల బిల్డింగ్లు వస్తున్నాయి, మల్టీ స్టోర్డ్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. మనం వాటరు ట్రీట్మెంట్ చేసి, sewage water, waste water treatment చేసి వాటర్ కన్జర్వేషన్ కూడా చేయాలనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్లో treated water place, sewage water treatment plant పెట్టి వాటిని ఈ ఎయిర్ కండిషనింగ్ యొక్క రిక్వైర్మెంట్స్కి, గార్డెన్ యొక్క రిక్వైర్మెంట్స్కి వాడటం జరుగుతుంది.